నిన్న శాసనసభ సమావేశం ఏర్పాటు చేస్తే మేమంతా అనుకున్నాం, congress పార్టీ ఇచ్చిన మాటని నిలుపుకోతందుకు పూర్తి చేసేందుకు సమావేశం ఏర్పాటు చేసిందేమో అనుకున్నాం. కానీ నిన్న శాసనసభ సమావేశంలో శాసనసభలో ప్రభుత్వం ఇచ్చినటువంటి లెక్కలన్నీ తప్పు అని, 2014లో ఉన్నటువంటి సంఖ్య కన్నా 2024లో మా సంఖ్య ఎట్లా తగ్గుతుంది చెప్పమని అని అంటే ప్రభుత్వం నుంచి జవాబు లేదు. 2014లో ఉన్నటువంటి సంఖ్య 2024లో పెరగాలి కానీ ఉన్నటువంటి సంఖ్యను తగ్గించే చూపే ప్రయత్నం చేసిండ్రు అని అంటే మరొకసారి బీసీలకు కుట్ర చేసిండ్రు.
అంటే 42% రిజర్వేషన్ల మాటను దాటవేయడానికి congress ప్రభుత్వం ప్రయత్నిస్తుందా?
పూర్తిగా 100కి 100% నిజము. నిన్న రాష్ట్ర ముఖ్యమంత్రి గారు సభలో ఒక మాట మాట్లాడిండ్రు, మేము చట్టాలు అడ్డంకి వస్తున్నాయి, కోర్టు తీర్పులు అడ్డంకి వస్తున్నాయి కాబట్టి మేము అమలు చేయలేకపోతున్నాం, 42% మా పార్టీ పరంగా ఇస్తాము అని చెప్పిండ్రు. మీరు ఆ రోజు రాష్ట్ర congress పార్టీ అధ్యక్షునిగా, మల్కాజ్గిరి పార్లమెంటు సభ్యునిగా మీకు సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు గురించి తెలియదా? చట్టాలు అడ్డంకి ఉన్నటువంటి విషయం తెలియదా? ఆ రోజు అన్ని విషయాలు తెలిసి మేము అధిగమిస్తాం, మేము స్థానిక సంస్థల్లో 42% రిజర్వేషన్ ఇస్తాం, మేము ఏ రకంగా చేస్తామనేది మాకు అన్నీ తెలుసు అని మాట్లాడారు కదా. మరి ఈరోజు తీర్మానం చేసి కాగితాన్ని పంపించినాం, ఇక మాతోని కాదు పార్టీ పరంగా మేము ఇస్తామనంటే పార్టీ పరంగా మీరు ఇచ్చేటటువంటి టికెట్లు ఈరోజు మీరున్నారు, రేపు ఇంకొక వ్యక్తి వస్తాడు. చట్టం చేస్తేనే, చట్టం అయితేనే బీసీలకు న్యాయం అవుతుంది, కానీ పార్టీల పరంగా మేము ఇంత పర్సంటేజ్ ఇస్తామనంటే అది ఎట్లా సాధ్యమవుతుంది? అందుకే తప్పుల తడకగా ఉన్నటువంటి ఆ యొక్క సర్వేని పూర్తిగా ప్రభుత్వం సవరించుకోవాలా.
అంటే వాళ్ళు congress ప్రభుత్వం ఆచరణలో పెట్టకుండా ఈ బంతిని bjp కేంద్ర ప్రభుత్వం కోర్టులో పడేయాలి, చేతులు దులుపుకోవాలనే ప్రయత్నమేనా ఇదంతా?
కేంద్ర ప్రభుత్వం చేతిలో బంతిని పెట్టాలని congress పార్టీ ఆలోచిస్తే, congress పార్టీ ఆ రకంగా ఆరోపించే ప్రయత్నం చేస్తే వాస్తవాలు బీసీలకు తెలుసు. ఇచ్చింది భారతీయ జనతా పార్టీ కోర్టు కాదు, సుప్రీంకోర్టు. సుప్రీంకోర్టు అనేది భారతీయ జనతా పార్టీ కంట్రోల్లో ఉండేటటువంటి వ్యవస్థ కాదు. ఆ విషయం బీసీలకు తెలియదా? congress పార్టీకి తెలియదా? ఇదేదో కొద్దిగా రాజకీయం చేసి లబ్ధి పొందాలనుకున్నారు, కానీ వాస్తవాలు ప్రజలు అర్థం చేసుకున్నారు, బీసీలు అర్థం చేసుకున్నారు. కాబట్టి ఖచ్చితంగా రేపు రాబో రోజు స్థానిక సంస్థల ఎన్నికల్లో జరగాల్సింది congress పార్టీకి జరుగుతుంది. ఏ రకంగానైతే టీఆర్ఎస్ పార్టీకి జరిగిందో అదే గతి congress పార్టీకి జరుగుతుంది.
అంటే గతంలోనే బీసీ రిజర్వేషన్ల ఎత్తివేతకు కేంద్ర ప్రభుత్వం ప్రవహిస్తుంది, bjp పార్టీ ప్రయత్నిస్తుందని ఒక ఆరోపణ లేవనెత్తిన congress పార్టీ ఈసారి మరోసారి bjpని రాజకీయంగా ఇరకాటంలో పెట్టే ప్రయత్నం చేస్తుందా ఈ దెబ్బతో, అంటే కులగణన ప్రాతిపదికగా?
2014లో నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత అది 19 పార్లమెంట్ ఎలక్షన్ కావచ్చు, 24 పార్లమెంట్ ఎలక్షన్ కావచ్చు, అన్ని ఎన్నికల్లో congress పార్టీ మాట్లాడింది. భారతీయ జనతా పార్టీ గెలిస్తే రిజర్వేషన్లు ఎత్తేస్తారని మాట్లాడింది. కానీ ప్రజలు వాళ్ళ మాటలు నమ్మలేదు. మూడోసారి కూడా మోదీ గారికి అవకాశం ఇచ్చిండ్రు, ఈ దేశాన్ని పరిపాలించమని పట్టం కట్టిండ్రు. ఈరోజు కొత్తగా congress పార్టీ కుట్రలు పన్నినంత మాత్రాన, congress పార్టీ ఆ రకంగా మాట్లాడినంత మాత్రాన బీసీలు ఎవరు నమ్మేటటువంటి పరిస్థితులు లేరు.
కానీ congress ప్రచారంతో యూపీలో మీకు గండి పడ్డది కదా ఎంపీ సీట్లలో, దాన్ని ఈసారి ఎట్లా తీసుకోబోతున్నారు?
congress పార్టీ విష ప్రచారం చేసి తాత్కాలిక ప్రయోజనం పొందిండొచ్చు, కానీ తిరిగి వాస్తవాలు ప్రజలకు అర్థమైనాయి కదా. తిరిగి ఈ దేశంలో ఎన్నికలు జరిగితే ఆ ఎన్నికలలో ఆయా రాష్ట్రాలలో ఏ పార్టీ గెలిచిందో మనం చూసినాం కదా. వ్యతిరేకంగా అబద్ధ ప్రచారం అది తాత్కాలికంగా కొంత ప్రయోజనం కలగవచ్చు, కానీ తర్వాత జరిగినటువంటి ఎన్నికల ఫలితాలే మా నీతికి మా నిజాయితీకి నిదర్శనం.
Thank you. ఇది మొత్తం మీద congress ప్రభుత్వం మరొకసారి బీసీలను మోసం చేసింది. కామారెడ్డి డిక్లరేషన్లో 42% ఇస్తామని ఒక హామీ ఇచ్చి ఆ హామీ నుంచి ఇప్పుడు చేతులు ఎత్తేస్తూ కేంద్రానికి లేఖ రాస్తున్నామని అనడం మాత్రం మరొకసారి బీసీలను అన్యాయం చేయడమే అని చెప్తున్నారు. అలాగే కోర్టు కేసులు తెలిసి కూడా ఆ ప్రజల్ని పక్కదారి పట్టించే విధంగా ఆ రోజు హామీ ఇవ్వడం ఏంటి, ఈరోజు వారిని మోసం చేయడం ఏంటి అని కూడా ప్రశ్నిస్తున్నారు. అదేవిధంగా రిజర్వేషన్లు ఎత్తివేస్తున్నామన్న ఒక తప్పుడు ప్రచారంతో తాత్కాలికంగా congress పార్టీ ప్రయోజనం పొందిందే తప్ప ప్రజలు గ్రహించారు. ఆ తర్వాత బీజేపీకే వివిధ రాష్ట్రాల ఆ ఎన్నికల్లో బీజేపీకి పట్టం కట్టారు అని చెప్తున్నారు. కాబట్టి బీసీ ప్రజలు అమాయకంగా లేరు, ఈ congress కుట్రలన్నీ కూడా అర్థం చేసుకుంటున్నారు, సరైన గుణపాఠం చెప్తారని చెప్తున్నారు. అలాగే నిన్న అసెంబ్లీలో congress ప్రభుత్వము పార్టీ పరంగా ఇస్తాము, చట్టాలు అడ్డంకులు ఉన్నాయి, కోర్టు తీర్పులు అడ్డంకులు ఉన్నాయని చెప్పడం మాత్రం ఇది ఖచ్చితంగా మరోసారి బీసీలను మోసం చేయడమే అంటున్నారు. గత జనాభాని కూడా ఈ కులగణనలో తగ్గించి చూపించారని కూడా bjp అసెంబ్లీ bjp శాసనసభ శాసనసభాపక్ష ఉపనేత payalshankar చెప్పిన పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ కృష్ణతో శ్రీనివాస్, sitivision, Hyderabad.